హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము న్యూ ఇయర్ స్పెషల్ క్రీం కేక్ prepare చేసుకుందాము. ఈ కేక్ మనకి స్పాంజీగా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ముందుగా కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి బేసన్ తీసేసుకొని అందులోకి 2 కప్పులు కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసేసుకొని పాలలో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకొని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో పల్చటి మజ్జిగ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, 2 కప్పుల షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల Milk పౌడర్ వేసేసుకొని ఇప్పుడు విస్కర్ తోటి మనం వేసిన Milk పౌడరు, షుగర్ పౌడరు పాలలో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 కప్పులు జల్లించి పెట్టుకున్న మైదా పిండిని వేసేసుకొని మైదా పిండిని ఉండలు లేకుండా విస్కర్ తోటి 5 నుంచి 8 నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఎప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకున్నా సరే కప్పు కొలతలు కంపల్సరీ అండి. మనం ఏ కప్పుతోనైతే కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టార్ట్ చేస్తామో కేక్ కంప్లీట్ అయ్యేంత వరకు అదే కప్పుతోటి అన్ని కొలతలు తీసేసుకొని ప్రిపేర్ చేసుకుంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా పిండిని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసేసుకొని కేక్ బ్యాటర్లో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ మనకు కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. మనకు కేక్ బ్యాటర్ ఏ విధంగా ఉండాలంటే రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కేక్ ట్రే తీసేసుకొని దాంట్లోకి బటర్ పేపర్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ట్రేలోకి వేసేసుకోవాలి. మరీ నిండుగా వేసుకోవద్దండి, 1 ఇంచు కొంచెం గ్యాప్ ఉంచేసి వేసేసుకోవాలి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి నేను ముందుగానే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అడుగున కొంచెం సాల్ట్ వేసేసుకొని 15 నిమిషాల పాటు వేడి చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనము స్టాండ్ పెట్టేసుకొని మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ట్రేని గిన్నెలోకి నిదానంగా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 45 నుంచి 50 నిమిషాల పాటు కేక్ని బేక్ చేసేసుకోవాలి. 50 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసేద్దాము. చూడండి, ఫైనల్లీ మనకి కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవడానికి ఒక టూత్ పిక్ అయినా చాక్నైనా సరే ఈ కేక్ మధ్యలో ఇలా గుచ్చితే మనకు పిండి అనేది చాకు అంటుకోకుండా వచ్చేస్తే కేకు పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. ఇలా బేక్ అయిపోయిన కేక్ని మనము గిన్నెలో నుంచి తీసి పక్కన పెట్టేసుకొని 1 అవర్ పాటు పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు మనము ఒక చిన్న గిన్నె తీసేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ వేసేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఈ షుగర్ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి 1 అవర్ అయితే అయిపోయిందండి. కేక్ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ కేక్ని చాక్ తోటి సైడ్స్ లూజ్ చేసేసుకొని మనకు కేక్ సైజ్ ఎంత పెద్దగా ఉందో అంత సైజులో ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని ఉల్టా పెట్టేసుకొని దానిపైన కేక్ని ఈ విధంగా డీమోల్డ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసిన బటర్ పేపర్ని తీసేసుకోవాలి. చూడండి, మనకు కేక్ ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందో, అలాగే స్పాంజీ లాగా చాలా బాగా వచ్చేసిందండి. ఇలా తీసుకున్న కేక్ని మనము ఉల్టాగా పెట్టేసుకొని ముందుగా మనము కేక్ పైన ఎక్స్ట్రా ఉన్న కేక్ని చాక్ తోటి కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేకును తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని మనము రెండు భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇక నేను చూపిస్తున్నా కదా వీడియోలో, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము ఒక పెద్ద సరాతం అంటారు కదండి, దాంతో పైనున్న భాగాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము కేక్ పైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ వాటర్ని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము విప్పింగ్ క్రీమ్ వేసేసుకోవాలి. నేను ఈ విప్పింగ్ క్రీమ్ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంతకుముందు మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోండి. ఇలా విప్పింగ్ క్రీమ్ వేసుకున్న తర్వాత చాక్ తోటి కేక్ పైన మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కేక్ని మళ్ళీ పెట్టేసుకొని మళ్ళీ ఈ కేక్ పైన మిగిలిన షుగర్ వాటర్ వేసేసుకోవాలండి. మనం ఈ విధంగా షుగర్ వాటర్ వేసుకోవడం వల్ల కేక్ స్పాంజీగా చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి షుగర్ వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ వేసేసుకొని చాక్ తోటి కేక్ పైన నీట్గా అప్లై చేసేసుకోవాలి. అలాగే మనము కేక్ సైడ్స్ కూడా విప్పింగ్ క్రీమ్ని మంచిగా అప్లై చేసేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక చిన్న కవర్ని కోన్ షేప్ లాగా ప్రిపేర్ చేసుకొని అందులోకి కొంచెం విప్పింగ్ క్రీమ్ వేసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా డాట్స్ లాగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గార్నిష్ కోసము చెర్రీస్ తీసేసుకొని మనం పెట్టిన డాట్స్ పైన మనకు కావాల్సినన్ని చెర్రీస్ని పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు కేకు చూడ్డానికి చాలా బాగుంటుందండి, అలాగే తినడానికి కూడా సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఫైనల్లీ మనకి ఇక్కడ క్రీమ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ కేక్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి క్రీమ్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ కేక్ని కట్ చేసేసుకుందాము. చూడండి, మీకు కట్ చేస్తుంటే అర్థమైపోతుంది కదా మనకు ఎంత స్పాంజీగా వచ్చేసిందో. మరి ఇంట్లో మీరు ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నా, అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్కైనా, బర్త్డేలకైనా సరే ఒక్కసారి ఈ విధంగా నేను చెప్పినట్టుగా మీ చేత్తో ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. మరి క్రీమ్ కేక్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.